తీసుకుపోయి ఎట్లన్నా మన వ్యాపారంలో పెట్టుకుంటే మంచిగా అవుతుందని వీళ్ళే బయట వాళ్ళే చేపిస్తారు. అది అట్లాంటివి ఉన్నందుకు మీరు కొంచెం అట్లాంటి డబ్బులే ఉంటే ఒక 2000 పెట్టి ఒక కెమెరా పెట్టుకోండి. దాన్ని మెయిన్గా పక్కా సీసీ కెమెరాలు అదొకటి 1 వీక్ రికార్డింగ్ ఒక 2000 2500కి వస్తున్నది. మీరు ఉన్నా లేకున్నా ఆడ ఏం పోయినాయి ఏమున్నాయి అన్నది పక్కా మనకు రికార్డింగ్ ఉంటుంది. లేకపోతే ఏం జరుగుతుంది అన్నది ఆ సీసీ కెమెరాలు అయితే జర్ర పెద్ద గణేష్లు ఉన్నోళ్ళు, చిన్న చిన్న అంటే ఆ పిల్లలు వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏదో కట్టుకొని పోతారు ఉంటారు, కానీ పెద్దవి మెయింటైన్ చేసేటోళ్ళు ఇక అవి ఎన్ని ఉన్నాయి మీ దగ్గర మీకే తెలియాలి. ఎన్ని ఉన్నాయి అట్లా పెద్దవి పెట్టేవి.
యాక్సిడెంట్ జరిగితే ఎంత బాధ అనిపిస్తుంది చూడండి. ఎట్లా మన ఫ్యామిలీలకు శోక సముద్రాన్ని మనం మిగిల్చిన వాళ్ళం అవుతుంది. కాబట్టి ఎక్కడైతే కరెంటు వైర్స్ ఉంటాయో ఒకవేళ మీరు తీసుకెళ్ళేటప్పుడు ఆ మండపాన్ని ఆ విగ్రహాన్ని తీసుకొచ్చేటప్పుడు ఎక్కడ లైన్స్ ఆనుకునే విధంగా ఉంటే, ఒకవేళ ఆంతే అనిపిస్తున్నప్పుడు మీరు ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఏమనేది పోన్రా అని వాని డ్రైవర్కి చెప్పకుండా ఆ విధంగా మరీ అజాగ్రత్తగా ఉండదు. కావాలంటే 5 నిమిషాలు లేట్ అయినా సరే, అర్ధ గంట లేట్ అయినా సరే మనం అక్కడ ఆగి అవసరం అనుకుంటే ఆ సప్లై బంద్ చేసుకొని కరెంట్ బంద్ చేపిస్తాం మేము. మా లైన్ మ్యాన్ల నెంబర్ కూడా ఏరియా వైజ్గా అందరికీ మీకు కమ్యూనికేట్ చేస్తాము. అది బంద్ చేసిన తర్వాతనే మనం మూవ్ కావాలి. మీరు చూసుకుంటారు, మీరు మామూలు
మీరు మండపంలోనే తీసుకుంటారు సార్.
అది నింపి మీరు లైన్ మ్యాన్కి ఇచ్చేయండి. లైన్ మ్యాన్కి ఇస్తే మీకు కూడా రిసిప్ట్ కూడా ఇస్తాడు.
మీరు మండపంలోనే తీసుకుంటారు సార్.
అది నింపి మీరు లైన్ మ్యాన్కి ఇచ్చేయండి. లైన్ మ్యాన్కి ఇస్తే మీకు కూడా రిసిప్ట్ కూడా ఇస్తాడు.